Shri గురు చరిత్ర ముప్పై రెండవ అధ్యాయం. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఎవరికైతే సంతానం కలగట్లేదో ఎన్ని సంవత్సరాలైనా, ఎవరికైతే ఉద్యోగం రావట్లేదో, గవర్నమెంట్ ఉద్యోగం రావట్లేదో, వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగం పోతుందో, ఉద్యోగంలో అభివృద్ధి లేదో, అలాగే పెళ్లిళ్ళు కావట్లేదో, నోటి దగ్గరకు వచ్చి పనులు పోతున్నాయని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా ఈ అధ్యాయాన్ని మనస్ఫూర్తిగా పూర్తి నమ్మకంతో వినండి. మీకు తప్పకుండా జ దత్తానుగ్రహంతో జరుగుతుంది. మరి బృహస్పతి ఈ విధంగా స్త్రీలు ఏ ఏ ధర్మాల్ని మరి పాటించాలో సిద్ధ ఉపదేశించినవన్నీ కూడా సిద్ధయోగి ఇంకా వివరించారు. బృహస్పతి ఇంకా ఇలా చెప్పాడు, దేవతలరా, భార్యలు మరణించినప్పుడు భర్తతో సహగ సహగమనం చేయడం చాలా ఉత్తమం. కానీ భర్త దూరదేశంలో ఉన్నా, ఆమె గర్భవతి అయినా, లేక ఆమె పాలు త్రాగే బిడ్డ ఉన్నా అప్పుడు మాత్రం సహగమనం చేయకూడదు. అటువంటి స్త్రీ యావత్ జీవితము కూడా విధవా ధర్మాన్ని పాటించినా కూడా ఆమెకు నిస్సందేహంగా అలాంటి ఫలితమే లభిస్తుంది. విధవా ధర్మాలు కూడా ఎంతో పుణ్యప్రదమైనటువంటివే. ఆమెకు జుట్టు తీయించుకోవడం ప్రధాన కర్తవ్యం. లేకుంటే ఆమె జుట్టు అనే త్రాడుతో భర్తను కట్టివేసినటువంటి దోషం వస్తుంది. గతించినటువంటి భర్త కూడా పతితుడు కాడాడు, అతను పతితుడు అయిపోతాడు. అప్పటి నుంచి కూడా ఆమె నిత్యము తలస్నానం, ఒక్క పూట భోజనం మాత్రమే చెయ్యాలి. అది కూడా స్వల్పంగా కొంచెం మాత్రమే తింటే మరింత శ్రేష్టం. ప్రాణాలు నిలుపుకోవడానికి ఎంత అవసరమో అంత మాత్రమే తినాలి. మూడు రోజులకో వారానికో లేక పక్షానికో ఒక్కసారి చొప్పున యథాశక్తి ఉపవసించడం కానీ, లేకుంటే చాంద్రాయణ వ్రతం ఆచరించడం వలన కానీ ఎంతో శ్రేయస్కరం. పాడ్యమి రోజున ఒక్క ముద్దతో ప్రారంభించి శుక్లపక్షంలో తిథికి ఒక్క ముద్ద చొప్పున పెంచుకుంటూ వచ్చి పౌర్ణమి నాటికి పదిహేను ముద్దలు తినాలి. అటు తరువాత చంద్రకళల్ని అనుసరించి, షోడశ కళలు కదా చంద్రుడికి, అంటే పదహారు కళలను అనుసరించి మరలా తగ్గించుకుంటూ రావడమే చాంద్రాయణ వ్రతం అని అంటాం. ముసలితనం వల్ల గాని రోగం వల్ల గాని ఇలా చేయలేనటువంటి వారు రెండవ పూట పాల్లోనో పాలో పండ్లో యావత్ జీవితము కూడా సేవించవచ్చు. మంచం మీద నిద్రించినటువంటి విధవ పతితో కలిసి నరకానికి పోతుంది. కాబట్టి కిందనే పడుకోవాలి ఆ విధవ. అది విధవా ధర్మం. తనకున్న మంచము పరుపు పేదలకు దానమిచ్చేయాలి. రంగు చీరలు ధరించకూడదు, తెల్లని వస్త్రం మాత్రమే ధరించాలి. భర్తకు ఇష్టమైనటువంటి వస్తువులను సద్బ్రాహ్మణులకు దానం ఇయ్యాలి. అభ్యంగనం అంటే తలంటు స్నానం, సుగంధం, పూలు, అలంకారాలు, తాంబూలాల్ని ఆమె వదిలేయాలి, పరిత్యజించాలి ఇవన్నీ కూడా.
పితృయజ్ఞం చేయడానికి మగపిల్ల మగబిడ్డ లేనప్పుడు ఆమెయే ప్రతిరోజు కూడా తన గోత్రనామాదులు చెప్పుకొని అతని ప్రీతి కొరకు తర్పణం చేయాలి. అప్పుడు తన భర్త విష్ణుదేవుని రూపంగా ఉన్నాడని తలచి పూజించాలి. ఆమెకు కొడుకు ఉన్నప్పుడు అతని అనుమతి తీసుకుని మాత్రమే ఇవన్నీ చేయాలి. ఇలా వారి ఆజ్ఞానుసారం వైశాఖ మాసంలో జలదానం, కార్తీక మాసంలో దీపదానం, మాఘంలో నెయ్యి నువ్వులు దానం చేయడం ఆమె ధర్మం. అలాగే వేసవి కాలంలో నీరు దొరకని చోట చలివేంద్రం పెట్టించాలి. విప్రులు రుద్రాభిషేకం చేస్తుంటే నీటితో నింపినటువంటి బిందె వారికి సమర్పించుకోవాలి. కార్తీక మాసమంతా కూడా యవాన్నమే తింటూ నక్తావ్రతాల్ని ఆచరించాలి. ఆ కాలంలో ఆమె కంద, వంగ, తేనె, నూనె వాడకూడదు. మోద మోదాకుల విస్తట్లో భోజనం చేయడమే ఉత్తమమే కానీ అరటి ఆకుల్లోనూ లోహపాత్రలోనూ తినకూడదు. మోదుగ చెట్టు యొక్క ఆకులతో కుట్టినటువంటి విస్తరలో మాత్రమే మనం భోజనం చేయాలి. ఆ నెలాఖరున ఉద్యాపన చేయాలి. ఆ సమయంలో నేతితో నింపినటువంటి కంచు పాత్ర, బాగా పాలిచ్చేటటువంటి కపిల గోవు, యథాశక్తి బంగారము, దీపమాలికల్ని కనుక దానమిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. వీటన్నింటిలో కూడా దీపదానం శ్రేష్టమైనటువంటిది. శివునికి ఏకాదశ రుద్రాభిషేకం, షోడశోపచార పూజ చేసి తన భర్తయే నారాయణుడన్నటువంటి భావంతో దీపమాలిక దానమిస్తే కనుక పూర్వపాపం నశించి యశస్సు లభిస్తుంది. మాఘమాసంలో జలమే నారాయణుడన్న భావంతో స్నానం చేసి శివపూజ, అతిథి సత్కారము ఏ మారకుండా మరి చెయ్యాలి. ఆ అది ఎలా చేయాలో చెబుతాను వినండి. వేద విధులకు పాద్యమిచ్చే అంటే కాళ్ళు కడుక్కోమని నీళ్ళిచ్చి, విసునికర్ర, పరిమళ ద్రవ్యాలు, దక్షిణ తాంబూలాలతో కూడినటువంటి నూతన వస్త్రాలు, ద్రాక్ష మరియు అరటిపళ్ళు ఒక పాత్రలో పానకమి దానమిచ్చి, ఒక భర్త పేరిట వారికి ఆపోసనమిచ్చి వారికి సాత్వికాహారం తృప్తిగా వడ్డించాలి. వారిలో ఎక్కువగా బయట తిరిగే వారికి గొడుగు, పాదుకలు సమర్పిస్తే అనంతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇలా ఆచరిస్తే సతీ సహగమనంతో సమానమవుతుంది. ఆమె భర్తకు కూడా పాపం నశించి స్వర్గం లభిస్తుంది. పతివ్రత అయినటువంటి స్త్రీ భాగీరథితో సమానము, ఆమె భర్త శంకరునితో సమానమే. కాబట్టి ఇట్టి దంపతులే లోకపూజ్యులు. బృహస్పతి చెప్పినటువంటి ధర్మాల్లో స్త్రీలకు రెండు మార్గాలు కనిపిస్తున్నాయి.
ధైర్యం కలిగినటువంటి వాళ్ళు సహగమనం చేయొచ్చు. కనుక అమ్మాయి, నువ్వు శోకం విడిచి నీకేది శ్రేయస్సు అనిపిస్తే అలానే చేసేయి అని చెప్పి ఆ యోగీశ్వరుడు ఆమె తల మీద హస్తముంచి ఆశీర్వదించాడు. అప్పుడు ఆమె ఏమంది, యోగీశ్వర, మీరే నాకు తల్లి తండ్రి బంధువులు వేరెవరూ లేరు. ఇది భక్తుడికి ఉండాల్సినటువంటి లక్షణం. మాతా రామో మత్పిత రామచంద్ర, స్వామి రామో మత్సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళు నాణ్యం జానే నైవ జానే న జానే. నా తల్లి, నా తండ్రి, గురువు, దైవం, సఖుడు, ఫ్రెండు, అన్ని సర్వస్వం నువ్వే, నా యజమాని అన్నీ నువ్వే. అలాగే నాకు నువ్వు తప్ప నీ నామం తప్ప నాకు వేరే వాళ్ళు ఎవరూ పరిచయం లేదు రామా అని పూజించాలి. ఆ విధంగా ఆంజనేయ స్వామి, అందువల్లనే మనకి ఈ లింకులు ఏమీ లేకుండా ఆయన పూజించాడు కాబట్టి బ్రహ్మచర్య వ్రత దీక్షతో అది లక్షణం అని చెప్పి ఆంజనేయుడు భక్తికి పరాకాష్ఠగా చెప్పారు. అంతేగాని ఆంజనేయ స్వామి గారికి భార్య, పిల్లలు ఇవన్నీ లింకులు ఉంటే ఆయన కూడా చేయలేరు. కాబట్టి భక్తి యొక్క లక్షణం ఎవ ఏ దేవుణ్ణి అయితే మనం పూజ చేస్తున్నామో ఆయనకి మనము తల్లి తండ్రి గురువు దైవం అన్ని నువ్వే స్వామి అని చెప్పి చేయాలన్నమాట. అలా అప్పుడు ఇంత దూరదేశంలో నేను ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా మీరు నాకు కనబడ్డారు స్వామి. యుక్త వయస్కురాలైనటువంటి నాకు వైద వైధవ్య ధర్మాన్ని ఆచరించడం కత్తి మీద నడక లాంటిది. యవ్వనము సౌందర్యము కలవారికి ఈ లోకంలో నిందలు తప్పవు. కాబట్టి నాకు సహగమనమే నచ్చింది, నాకు అదే ఆచరిస్తాను, నన్ను ఆశీర్వదించండి అని నమస్కారం చేసింది. ఆయన ఆశీర్వదించి, తల్లి, త్వరలో నీ భర్తను తప్పక నువ్వు కలుసుకుంటావు. నువ్వు ఎంత దూరం గురుదర్శనం కోసం వచ్చావు, కానీ విధివిశాన జరగరాంది జరిగిపోయింది. కాబట్టి ఇప్పుడు సంగమానికి వెళ్ళి శ్రీ గురుని దర్శించి వచ్చి అటు తరువాత కర్తవ్యం నిర్వర్తించు అని చెప్పి ఆ యోగీశ్వరుడు శవం తలపై భస్మముంచి ఆమెకు నాలుగు రుద్రాక్షలిచ్చి వీటిలో రెండు అతని మెడలోను చెవులకొక్కటి కట్టి రుద్ర సూక్తాలతో గురు పాదాలకు అభిషేకించినటువంటి తీర్థం తెచ్చి ఆ ఈ శవంపై చల్లు. అప్పుడు సువాసనలకు వేద విప్రులకు యథాశక్తి దానమిచ్చి తర్వాత సాగమనం చేయవచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు సావిత్రి అక్కడ వేద పండితులను అందరినీ కూడా పిలిపించింది. ప్రాయశ్చిత్తాలు చేయించి స్నానం చేసి పసుపు పారాణి కుంకుమలతో అలంకరించుకుని శవాన్ని నది వద్దకు మోయించుకుపోయింది. తాను అగ్ని పట్టుకుని శవానికి ముందు నెమ్మదిగా నడిచి వెళ్ళింది. మహాసౌందర్యవతి అయినటువంటి ఆమె అంత చిన్న వయసులో మహాలక్ష్మిలా అలంకరించుకొని సహగమనం చేసుకోవడానికి వెళ్తోందని తెలిసి గ్రామంలోని స్త్రీలు పురుషులు ఆమెను చూడ్డానికి కొన్ని వేల మంది వచ్చారు. వారిలో కొందరు ఆమెను చూచి, అయ్యో, ఏ సుఖము ఎరగని చిన్న వయసులో ఒక బిడ్డనైనా కలగక ముందే చావంటే కూడా కించిత్తు కూడా భయం లేకుండా ఎంత ధైర్యంగా వెళుతోంది అని ముక్కును వేలేసుకున్నారు.
కొందరు ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమమ్మా ఎందుకు వృధాగా నువ్వు ప్రాణాలు తీసుకుంటావు, పుట్టింటికి వెళ్ళి అక్కడ జీవించరాదా అన్నారు. ఆమె వారికి సమాధానం చెప్పకుండా దృఢ నిశ్చయంతో ముందుకు సాగిపోతోంది. మరికొంతమంది, ఆహా, ఈమె మహా ధర్మవేత్త అయినటువంటి మహాపతివ్రత కాబట్టే ధర్మం తప్పకుండా నడుచుకుంటుంది, స్త్రీలందరికీ కూడా ఈమె మార్గదర్శకురాలు అని కీర్తించారు. చివరకు అలాగే అందరూ నది ఒడ్డుకు చేరి శవాన్ని దించి చితి పేర్చారు. అప్పుడు సావిత్రి అక్కడికి చేరినటువంటి సువాసనలందరికీ కూడా వాయనాలు, సద్బ్రాహ్మణులకు దండిగా దక్షిణలు సమర్పించి వారందరికీ కూడా నమస్కరించి ఉత్సాహంతో అందరితో ఇలా చెప్పింది, తల్లులారా, విప్రోత్తములారా, ఇది ఇదే మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. ఇంక నేను నాకు దీపావళి పండుగ వచ్చింది, మా పుట్టింటి నుంచి పిలుపు వచ్చింది, నా కన్న తల్లి అయినటువంటి గౌరీదేవి వద్దకు వెళ్తున్నాను. అక్కడ మా వాళ్ళందరితో కలిసి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరినీ కూడా పూజిస్తూ ఉంటాను అని చెప్పింది. తర్వాత తనకు తోడుగా వచ్చినటువంటి వారితో ఇలా చెప్పింది, మీరంతా బాధపడతారు ఎందుకు, మీరు మీ ఇళ్ళకి వెళ్ళండి, కానీ మా అత్త మామలకు మాత్రం వెంటనే మీరు చెప్పకండి, దుర్వార్తను చెప్పకూడదు సుమా. చెబితే ఆ వృద్ధుల ప్రాణాలు వెంటనే గుండెలు పగిలిపోతాయి, వారిని చంపినటువంటి పాపం మీకు నాకు కూడా చుట్టుకుంటుంది. కాబట్టి మేమిద్దరం కూడా శ్రీ గురు సన్నిధిలో సుఖంగా ఉన్నామని అక్కడి వారందరికీ కూడా చెప్పండి అంది. ఆమె యోగేశ్వరుడు చెప్పినట్లు శవానికి రుద్రాక్షలు అలంకరించి అక్కడి విప్రులతో, అయ్యలారా, నేను శ్రీ గురు దర్శనం కోసం వచ్చాను కనుక వారిని దర్శించి వచ్చి సహగమనం చేయడం నా ధర్మమని తోస్తోంది, నేను వెళ్ళిరానా అని అంది. అప్పుడు ఆ బ్రాహ్మణులు ఏం చేశారు, అమ్మా సరే కానీ సూర్యాస్తమయానికి ముందే అగ్ని సంస్కారం జరిగేలా మాత్రం చూసుకో అన్నారు. ఆమె అంగీకరించి శ్రీ గురు దర్శనానికి వెళ్ళింది. అక్కడి వారందరూ కూడా ఎంతో కులహ కుతూహలంతో ఆమె వెంట వెళ్ళారు. సావిత్రి మెల్లగా నడుస్తూ మనసులో శ్రీ గురిని ఇలా స్తుతించుకుంటూ ఉంది, స్వామి మీరే సర్వేశ్వరులు, శరణు కోరిన వారందరికీ కూడా పురుషార్థాలన్నీ ప్రసాదించగలవారని చెప్పి మీ కీర్తి విస్తరించింది. త్రిగుణాతీతులైన త్రిగుణాలను ధరించి సృష్టి స్థితి లయలను చేసేటటువంటి త్రిమూర్తి స్వరూపమే మీరు. మీ వల్ల కానిదేముంది? కర్మసూత్రాన్ని అమలుపరిచి దండించదగినటువంటి వారిని దండించేటటువంటి కర్మఫల ప్రదాతలు మీరు. అటువంటి మీరు భక్తుల పాలిటి కల్పవృక్షమని చెప్పి విని నా భర్తను బ్రతికించుకోవడం కోసం సంతానం పొందాలని చెప్పి ఇంత దూరం నేను నడిచి మీ వద్దకు వచ్చాను.
నేనెంత పాపం చేశానో కానీ అందరికీ అబ్బినటువంటి సౌభాగ్యము సంతానము మాత్రం నాకు కరువవడమే కాకుండా ఇంతటి దుస్థితి కలిగింది. మీ మీద ఇంత ఆశ పెట్టుకొని వచ్చినందుకు అన్నీ చాలా బాగా జరిగాయి. మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీరు ప్రసాదించేటది ఏమిటో తెలుసా, బాగా తెలిసిపోయింది. ఈ లోకంలో వ్యాపించినటువంటి మీ కీర్తి పరలోకానికి కూడా తీసుకుపోదలిచి నా భర్తతో కలిసి వెళ్ళిపోబోతున్నాను. ఇలా అనుకుంటూ ఆమె ఏం చేసింది, సంగమానికి వెళ్ళింది. దేదీప్యమానముగా వెలిగిపోతున్నటువంటి శ్రీ గురుమూర్తి కనిపించగానే ఆమె హృదయంలో అపారమైనటువంటి భక్తి పెల్లుబుక్కుపోయింది. అక్కడి నుండి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసింది. వెంటనే శ్రీ గురుడు ఆమెను నిత్య భగవతి సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించాడు. వెంటనే అక్కడ జనంలో కొందరు తమలో తాము నవ్వుకున్నారు. వారిలో ఒకడు సాహసించి, స్వామి, ఈమె భర్త ఇంతకు ముందే ఇక్కడ మరణించాడు, అతని శవం ఇంకా శ్మశానంలోనే ఉంది. మీ వద్ద సెలవు తీసుకుని ఆమె సహగమనం చేయడానికి వెళ్ళబోతోంది. ఇంకా ఆమె ఈమె సౌభాగ్యవతి ఎలా అవుతుంది స్వామి అని అని అన్నాడు అనమాట. అది విని ఏమి ఎరగనట్లు శ్రీ గురుదేవులు ఏమన్నారో తెలుసా? అలాగా, ఎప్పుడు పోయింది ప్రాణం? ఏమైనా సరే ఈమెకి సౌభాగ్యం సుస్థిరమవుతుంది. ఈమె భర్త ఎలా చనిపోయాడో మేము చూస్తాం అని అగ్ని సంస్కారం నిలిపివేసి ఆ శవాన్ని ఇటు తీసుకురండి, మా వాక్కు ఎన్నటికీ కూడా వ్యర్థం కాదు అన్నారు. అందరూ ఆశ్చర్యపడి ఎంతో ఆసక్తితో ఆ శవాన్ని తీసుకురావడానికి పరుగున వెళ్ళారు. ఇంతలో కొందరు బ్రాహ్మణోత్తములు వచ్చి గురుపాదాలకు రుద్రాభిషేకం చేయనారంభించారు. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అంటూ రుద్రాభిషేకం చేశారు. ఇంతలో ఆ శవాన్ని అక్కడికి తీసుకువచ్చారు. వెంటనే శ్రీగురుడు ఆ శవానికి కట్లు విప్పించి దానిపైన కప్పినటువంటి గుడ్డను తొలగించేశారు. తర్వాత తన పాదోదకం తీసి ఆ శవంపై చల్లారు. తమ అమృత దృష్టితో తదేకంగా శవం కేసి చూశారు. ఆ శవం కదలిక ప్రారంభమైంది. మరుక్షణమే దత్తుడు లేచి కూర్చున్నాడు. అతడు సావిత్రితో, ప్రేయసి, నీవు నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు? ఈ అతీశ్వరులు ఎవరు? నాకింకా గాఢంగా నిద్ర పడితే నన్ను ఇంకా ఎందుకు లేపకుండా ఉన్నావేమిటి నువ్వు అన్నాడు. సావిత్రి ఆనంద బాష్పాలు రాలుస్తూ జరిగిందంతా చెప్పి, మన పాలిట పరమేశ్వరులు ప్రాణదాత ఈ శ్రీగురుడే.
అని చెప్పింది. అప్పుడు ఆ దంపతులు ఆయనకి సాష్టాంగం పడి తమ ఆనంద బాష్పాలతో ఆయన పాదాలు అభిషేకించారు. పరాత్పర జగద్గురు కృపాసాగర శరణ్యమూర్తి, ఆశ్రితుల పాలిట కల్పవృక్షమా శ్రీహరి, సచ్చిదానంద స్వరూపులైనటువంటి మీలీలే జరిగిందంతా, ఈ జగమంతా మీ కీర్తి దిగంతాలకు వ్యాపించింది. స్వామి, ఎన్నో పాపాలు చేసుకుని పుట్టి దుఃఖాలలో పడినటువంటి మేము సర్వ రక్ష సర్వ జీవరక్షకులైనటువంటి మిమ్మల్ని మర్చిపోయాము. మీరే మాకు దిక్కు, మమ్మల్ని ఉద్ధరించండి అని స్వామిని స్తుతించారు. శ్రీ గురుడు వారిని ఆశీర్వదించి సిరి సంపదలు దీర్ఘాయువు కలిగి అష్టపుత్రులను కనండి, మీ దుష్కర్మలన్నీ తీరిపోయాయి, మీ దేహాలు పవిత్రమయ్యాయి, మా ప్రసాదం వలన మీకు నాలుగు పురుషార్థాలు సిద్ధించి చివరకు ముక్తి కూడా లభిస్తుంది మీకు, మీరు ఇంటికి వెళ్ళండి అన్నారు. అది విన్న జనమంతా జయ జయధ్వానాలు చేస్తూ స్వామికి నమస్కారం చేసి హారతులు ఇచ్చారు, హారతులు ఇచ్చారన్నమాట. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర నృసింహ సరస్వతి దిగంబర, దిగంబర దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర. ఈ విధంగా హారతులు ఇస్తూ జయజయ ధ్వానాలు, జయ గురుదత్త శ్రీ గురుదత్త అంటూ జయ జయ ధ్వానాలు చేశారు. కానీ అందరిలో ఒక దుర్మార్గుడు ఉన్నాడు, వాడు చెడ్డవాడు, ఒక ధూర్తుడు. స్వామి ముందుకొచ్చాడు. అయ్యా, నాకొక సందేహం ఉంది. సందేహాత్మ వినశ్యతి. ఎవరికైతే ఎక్కువ సందేహాలు ఉంటాయో సృష్టిలో వాడు నశించిపోతాడు. సందేహాలు ఎక్కువ ఉండకూడదు అనమాట. కానీ వీడికి ఒక సందేహం వచ్చింది. నొసటి రాత తప్పించడం ఎవరి తరం కూడా కాదని వేదశాస్త్రాలు చెబుతున్నాయి కదా. మరి బ్రహ్మరాత నిజమే అయితే ఈ చనిపోయిన వాడు తిరిగి ఎలా బతికాడండి అని అన్నాడు. అప్పుడు స్వామి నవ్వి, బ్రహ్మ అనుమతితో మేము వచ్చే జన్మలోని అతని జీవిత కాలం నుంచి ముప్పై సంవత్సరాలు ఈ జన్మకు మార్చాం నాయన, అంతేగాని విధివ్రాత అన్నది వాస్తవమే అని చెప్పి అతనికి దివ్య దృష్టిని ప్రసాదించి ఆ సత్యాన్ని దర్శింపజేశాడనమాట. అంటే మనం ఎవరమైనా చనిపోతే మనల్ని కనుక శంకరాచార్యులు వారు కానీ, నరసింహ సరస్వతి స్వామి వారు కానీ, శ్రీకృష్ణ పరమాత్మ కానీ, మరి వాళ్ళ జీవిత కాలాల్లో వాళ్ళు ఎంతో మంది చనిపోయిన వాళ్ళు బ్రతికించారు. అది ఎలా చేస్తారంటే ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని ఈ వ్యక్తికి ఆ భవిష్యత్తులో నెక్స్ట్ జన్మలో వచ్చే ఆయుర్దాయాన్ని తీసి ఇక్కడ పెడతారన్నమాట. అది కాబట్టి బ్రహ్మరాత సత్యమే, బ్రహ్మను ఒప్పించి మేము నెక్స్ట్ జన్మలో తీసి ఇక్కడ పెట్టామని స్వామివారు క్లియర్గా చేశారు గురుదేవులు.
ఆ బ్రాహ్మణుడు నిరుత్తరుడయ్యాడు, ఆశ్చర్యపోయాడు. అందరూ ఆశ్చర్యంతో తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. నాటి నుంచి శ్రీ గురుని కీర్తి వెల్లువలై దశ దిశలా వ్యాపించిపోయిందనమాట. సావిత్రి దత్తాత్రేయులు సంగమంలో స్నానం చేశారు. సావిత్రి ఆమె భర్త పేరు కూడా దత్తాత్రేయుడే కదా, ఆమె భర్త చనిపోయిన వాడు బతికాడు కదా. ఇద్దరు కూడా స్నానం చేసి సంగమంలో, భీమా మర్జానది సంగమంలో శ్రీ గురుదేవుల్ని పూజించి వేద విప్రులకు భారీ ఎత్తున దక్షిణలు ఇచ్చి పంపారు. అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆ దంపతుల వెంట తీసుకుని శ్రీ గురులు తమ మఠానికి ఆ చేరుకున్నారనమాట. శ్రీ దత్త గురవే నమః. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. మనము ఎంత నమ్మితే అంత ఫలితం అన్నమాట. మనం ఈ కథను మామూలుగా వింటే మామూలు ఫలితం వస్తుంది. అందులో తాదాత్మ్యమైపోవాల. ఆ సీను మనం కళ్ళ ముందు జరుగుతున్నట్టు మనకు దర్శనం అవ్వాలి. అప్పుడే జాగృతమైనట్టు అనమాట. స్వామివారు అప్పుడే మనకి ఆయన లీలను సజీవంగా మనం చూసినప్పుడే దత్త కృప వస్తుంది. అంతేగాని అంతా సాయిబాబా ఉన్నాడు, అంతా బాబా చూసుకుంటాడు, అంతా బాబా చూసుకుంటాడు అంటే కుదరదనమాట. జయ గురుదత్త.